Prakasam Barrage దగ్గర బోట్ల తొలగింపు ఇంకా కొనసాగుతూనే ఉంది. సరికొత్త ప్లాన్ అమలు చేయడానికి అబ్బులు టీం సిద్ధమైంది. వాటర్ లోడింగ్ ప్లాన్ ద్వారా బోట్లను బయటికి తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఆ బోట్లను లాగడానికి గొల్లపూడి నుంచి కేయూ కార్గో బోట్స్ ని తీసుకొచ్చారు. వీటిలో రెండింటిని పూర్తిగా నీటితో నింపేసి మునిగి ఉన్న ఆ బోటుతో లాక్ చేస్తారు. ఇలా చేయడం వల్ల ఆ బోట్లు నీళ్లలోకి దిగుతాయి. ఆ తర్వాత వాటిలో ఉన్న నీటిని తోడేస్తారు. దీంతో అవి పైకొచ్చే టైంలో మునిగిన బోటు కూడా పైకి లేస్తుంది అని భావిస్తున్నారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ శివకుమార్ అందిస్తారు.
ప్రకాశం బ్యారేజ్ వద్ద 7వ రోజు రెస్క్యూ ఆపరేషన్ పనులు ప్రారంభమయ్యాయి. దీనికి సంబంధించి అధికారులు అన్ని ఏర్పాట్లు కూడా చేపడుతూ ఉన్నారు. ఇప్పటికే 3 విధాలుగా పడవలను తొలగించే ప్రయత్నం చేసి విఫలమైన నేపథ్యంలో ఈరోజు కొత్త విధానం ద్వారా పడవను తొలగించేందుకు అయితే దీనికి సంబంధించినటువంటి కసరత్తు కూడా
ఇక్కడ కనిపిస్తున్న బాలకృష్ణ గారు పేపర్ ప్లేట్ బిజినెస్ ద్వారా సంవత్సరానికి 24 లక్షలు సంపాదిస్తున్నారు. ఆయన నుండి ఈ బిజినెస్ గురించి నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
సిద్ధం చేసినటువంటి పరిస్థితి. నా వెనకమాల 2 భారీ పడవలను తీసుకొచ్చి దానికి ఐరన్ గడర్లను కూడా బిగిస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం విజువల్స్లో కూడా చూస్తూ ఉన్నాం. దుర్గ ఘాటు వద్ద భారీ ఇసుక తోడేటువంటి 2 పడవలను తీసుకొచ్చారు. దానికి భారీ గడర్లను అయితే ఫిట్ చేస్తూ ఉన్నారు. ఈరోజు వాటర్ లోడింగ్ ప్లానింగ్ అనే విధానం ద్వారా ఈ యొక్క పడవలను రెస్క్యూ చేసి బయటకు తీసుకొచ్చి వాటిని గొల్లపూడి వైపు తరలించాలని చెప్పని అధికారులు అయితే ముమ్మరంగా ఇక్కడ చర్యలు చేపడుతూ ఉన్నారు. ఇప్పటికే ఒక బృందం కూడా ఇక్కడ ప్రకాశం బ్యారేజ్ వద్ద చిక్కుకున్నటువంటి పడవల వద్దకు వెళ్ళి ఇక్కడ ఆ పడవలకు లాక్ ఏ విధంగా చేయాలి, దానికి సంబంధించినటువంటి ప్రక్రియను కూడా ప్రారంభించారు. ప్రస్తుతం మనం విజువల్స్లో కూడా చూస్తూ ఉన్నాం. ఈ ఇప్పటికే ప్రకాశం బ్యారేజీ గేట్ల వద్ద చిక్కుకున్నటువంటి పడవలు ఇవి. గత 7 రోజులుగా అయితే వాటిని తొలగించేందుకైతే అధికారులు అన్ని విధాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కానీ అవి బయటకు రాకపోవడంతో అధికారులకు కొంత నిరాశ ఎదురైనటువంటి పరిస్థితి. ఈరోజు కొత్త విధానం ద్వారా అక్కడ చిక్కుకున్నటువంటి పడవలను తొలగించే ప్రయత్నం అయితే ఈరోజు అధికారులు చేస్తూ ఉన్నారు. వాటర్ లోడింగ్ విధానం ద్వారా ఈ యొక్క ప్రక్రియను స్టార్ట్ చేసి ఇక్కడ చిక్కుకున్నటువంటి వాటిని బయటకు తీసుకొస్తామని చెప్పని ఇక్కడ ఉన్నటువంటి టీం చెప్తూ ఉంది. అయితే ప్రధానంగా ఇప్పుడు ఎక్కడైతే గేట్ల వద్ద చిక్కుకున్నటువంటి పడవలు ఏవైతే ఉన్నాయో ఆ పడవలకు కింద పెద్ద పెద్ద బండరాళ్ళు అవన్నీ కూడా తగలటంతో ఆ పడవలు బయటకు వచ్చేందుకు మొరాయిస్తున్నాయని చెప్పని ఇక్కడ ఉన్నటువంటి టీం చెప్తుంది. ఈ నేపథ్యంలోనే పెద్ద పెద్ద భారీ పడవలను తీసుకొచ్చి వాటర్ ఫిల్లింగ్ చేయడం వల్ల ఆ వాటర్లో ఈ పడవలు మునిగే అవకాశం ఉన్న నేపథ్యంలో ఈ మునిగినటువంటి పడవలకు అక్కడ చిక్కుకున్నటువంటి పడవలను లాక్ చేసి అనంతరం ఆ వాటర్ను తోడేస్తే ఆ పడవలు లెగుస్తాయి. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పడవలు కూడా వాటర్ నుంచి పైకి లేసే అవకాశం ఉందని చెప్పని అధికారులు భావించి ఈ రెస్క్యూ ఆపరేషన్ చేపడుతూ ఉన్నారు. ఇప్పటి వరకు వివిధ రకాలుగా ప్రయత్నించినప్పటికీ కూడా విఫలమైన నేపథ్యంలో ఈ కొత్త విధానం ద్వారా అయితే ఖచ్చితంగా బోట్లను అయితే బయటకు తీసుకొస్తామని అధికారులు అయితే ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం ఈ ఆపరేషన్ ఎంతవరకు సక్సెస్ అవుతుంది అనేది చూడాలి. ఈరోజు సాయంత్రానికైతే ఎట్టి పరిస్థితుల్లో పడవను గొల్లపూడి వైపు తీసుకెళ్తామని చెప్పని ఇక్కడ ఉన్నటువంటి రెస్క్యూ టీం చెప్తున్న పరిస్థితులు కనపడుతున్నాయి. కెమెరామెన్ వెంకట్తో శివకుమార్, ప్రకాశం బ్యారేజ్ నుంచి.